అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయండి. జిహెచ్ఎంసి పరిధిలోని 130 డివిజన్ సూరారం కాలనీ చుట్టుపక్కల ప్రాంతాల్లో బహుళ అంతస్తుల భవన నిర్మాణాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతంలో 150 గజాల స్థలం లోపు G+1కు మాత్రమే సాధారణంగా జిహెచ్ఎంసి అనుమతులు ఇస్తుంది. ఇందులో సెల్లార్లు కానీ కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ కట్టుకోవడానికి ఎలాంటి అనుమతి ఉండదు. కానీ నిర్మాణదారులు G+1కు అనుమతులు పొంది G+4 పెంట్ హౌస్తో పాటు కమర్షియల్ నిర్మాణాలు కూడా నిర్భయంగా చేపడుతున్నారు. ఇదేమని ప్రశ్నిస్తే వారిని భయపెట్టి లేదా మభ్యపెట్టి నోరు మూయిస్తున్నారు. ఎవరైనా అధికారులకు ఫిర్యాదు చేసినా వారు కూడా చూసి చూడనట్టుగానే మిన్నకుంటున్నారు. కారణం, అనుమతులు తీసుకుని కట్టేవారి నుంచి వచ్చేదానికన్నా అక్రమ నిర్మాణదారుల నుండి అధికారులకు వచ్చేది ఎక్కువగా ఉండడమే. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక బహుళ అంతస్తులు నిర్మిస్తున్న వారు కనీసం పార్కింగ్ స్థలాలు కూడా కేటాయించకుండా భవనాలు నిర్మించడంతో రోడ్లపైనే వారు వాహనాలు నిలుపుకోవాల్సి వస్తోంది. దీంతో ఆ రోడ్లపై ఎలాంటి వాహనాలు అంటే కనీసం అంబులెన్స్ కూడా పోలేని దుస్థితి ఏర్పడుతోంది. ఇక ఒక్కో బిల్డింగు నిర్మాణం కావడానికి సంవత్సర కాలం పడుతూ ఉండడంతో ఆ సంవత్సరమంతా ఆ బిల్డింగ్ నిర్మాణానికి ఉపయోగించే ఇటుక, ఇసుక, కంకర లాంటి మెటీరియల్స్ అన్నీ రోడ్లపైనే వేస్తూ ఉండడం, అలాగే నిర్మాణం పూర్తయ్యాక క్యూరింగ్ కోసం కొడుతున్న నీరంతా రోడ్లపైనే ప్రవహిస్తూ ఉండడంతో ఆ దారిన వెళ్లే వారికి అసౌకర్యంతో పాటు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అయితే ఈ విషయాలు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ వారు పట్టించుకోకపోవడం గమనార్హం.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా టీవీ ఇది మన TV entertainment and news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.